జర్నల్ రైటింగ్ అని ఈ మధ్య కాలంలో తరచుగా వినపడుతుంది. జర్నల్ రైటింగ్ని ఎలా చూడాలి? అలవాటు వల్ల ఎంతవరకు మన జీవితంలో ప్రయోజనం ఉంటుంది గురూజీ? సింపుల్ అండి. ఇది అంటే జనరల్గా మనం ఏం చేస్తామంటే, మనం రోజంతా పని చేస్తాం, రోజంతా ఏవో రకరకాల పనులు చేస్తాం, ఆలోచన చేస్తాం, చర్యలు చేస్తాం, ఇవన్నీ చేస్తాం. కానీ వీటన్నిటి గురించి ఇవి నిజంగా ఎలా ఉన్నాయి, ఏంటి, మనం కరెక్టే చేసామా, రాంగ్ చేసామా, ఏం చేసామా అని చెప్పి మనం ఆలోచించటానికి సమయాన్ని కేటాయించం. సమయాన్ని కేటాయించి ఒక ఇంట్రాస్పెక్షన్ అంటే మనతో మనం గడిపి ఒక ఇంట్రాస్పెక్షన్ చేసి మనం చేసింది రైటా రాంగా అని చెప్పి ఒక గమనికని కానీ ఒక ఆలోచన కానీ మనం చేయం. అలా చేయకపోవడం వల్ల మనం ఏంటంటే చేసిన తప్పుని మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాం. కానీ జర్నల్ రైటింగ్ అంటే ఏం లేదు, జర్నల్ అంటే ఓ పెద్ద విషయం కాదు. ఏ పుస్తకం పెట్టినా, ఏ నోట్ బుక్ పెట్టినా అందులో ఇవాళ నేను చేసిన పనులు అని రాస్తాం అన్నమాట. ఆ రాసినప్పుడు ఇది పని ఎందుకు చేయాల్సి వచ్చింది, ఇదిగో మా ఫ్రెండ్ తోటి ఇందాక చెప్పినట్టుగా నేను 50,000 ఫ్రెండ్కి ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు, ఇదిగో ఇట్లా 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 ఇది అనుకున్నాను కాబట్టి నేను ఇవ్వలేదు. అలా రాస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆ టైంలో మనకు రాని ఆలోచన ఈ రాసిన టైంలో వస్తుంది. మేబీ మనం చేసింది రైటా రాంగ్ అని చెప్పి మనకి రైట్ అయితే కనుక ఇంకోసారి కరెక్టే అని చెప్పి మనకి ఇంకోసారి గట్టి నమ్మకం ఏర్పడుతుంది. రాంగ్ అయితే కనుక అరెరే ఇంకోసారి ఇట్లాంటివి చేయకూడదు అని చెప్పి మనం మన క్యారెక్టర్ని, మన మైండ్ సెట్ని, మన ఆలోచన విధానాన్ని, మన బిహేవియర్ని మనం మనం కరెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అలా అవకాశం ఉంటుంది కాబట్టి ఆ జర్నల్ రైటింగ్ అనేది ఈ మధ్యకాలంలో బాగా ప్రమోట్ చేస్తున్నారు. జర్నల్ రాయండి. రాస్తున్నప్పుడు అంటే ఏం లేదండి, ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒకానొకప్పుడు డైరీ రాయమనేవాళ్ళు. డైరీ ఎవడు రాయట్లేదు కాబట్టి దాన్ని స్టైల్గా పేరు మార్చి డైరీ మార్చేసి జర్నల్ అని అంటున్నారు, అంతే. డైరీలో ఏంటంటే అడ్డమైన చెత్త రాసేవాళ్ళు, జర్నల్ లోపల ఏంటంటే ఒక పర్టికులర్ కన్సర్న్ పర్టికులర్ విషయాన్ని రాయమంటారు, అంతే తేడా.